మన క్రీడా ప్రాంగణానికి విచ్చేసి ఉన్నారు.
బుద్ధి ప్రదాయక శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి.
Followed by march past, followed by march past. Be ready. త్వరగా.
Thank you madam. ఈరోజు ఆత్మకూరులో
అండ్ ఏదైతే నియోజకవర్గ స్థాయిలో ఈ రోజు నుంచి 30 తేదీ వరకు మనం ప్లాన్ చేసుకున్నామో.
విక్రమ్ రెడ్డి గారితో కలిసి క్రీడా జ్యోతిని ప్రారంభిస్తున్నారు. Thank you sir. ఈ స్పోర్ట్స్ ఎమినెంట్ పర్సన్స్ శ్రీ జీవన సాయి తిరుమల.
జగనన్న ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది మన దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఈ విధంగా స్పోర్ట్స్ని డెవలప్ చేస్తూ గ్రామ స్థాయి నుంచి టాలెంట్ని కొంచెం ఐడెంటిఫై చేసి, ఎందుకంటే నేను కూడా తిరిగేటప్పుడు ఒక దువ్వూరులో కబడ్డీ టీం అనేది కొంచెం అద్భుతమైన టీం చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఊర్లో ఎవరో ఒకరు ఉన్నారు, క్రికెట్ కానీ కబడ్డీ కానీ షటిల్ కానీ రకరకాలుగా ఆడేవాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆటల్లో కూడా పెద్దరికంగా పైకి తీసుకురావాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆలోచన. అంటే మన శరీరం దాన్ని జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత కూడా మందే, ఇంకెవరికి లేదు. కాబట్టి మనసుకి ఏ విధంగా చదువు ఎంత ముఖ్యమో శరీరానికి ఆటలు అంతే ముఖ్యం.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ Nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10:30 గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవానికి విచ్చేయుచున్న అతిథులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
చేపట్టి ముందు సచివాలయ స్థాయిలో స్టార్ట్ అయ్యి ఈరోజు నియోజకవర్గ స్థాయికి వచ్చారు. సో ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది చాలా గ్రాండ్గా మొత్తం స్టేట్ అంతా కూడాను స్టార్ట్ అయింది. అలాగే మన జిల్లాలో వచ్చేటప్పటికి 769 సెక్రటేరియట్ స్థాయిలో జరిగి ఈరోజు నియోజకవర్గ స్థాయికి విన్నర్స్గా, అంటే the best teams ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఇక్కడ వరకు వచ్చారు అని అంటే నిజంగా మీ అందరికీ కూడాను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కూడాను అదే రకమైన క్రీడా స్ఫూర్తిని చూపించి, పోరాట పటిమను చూపించి మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ కూడా నా ఆల్ the best చెప్తున్నాము. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పుంటారని నేను అనుకుంటున్నాను. ఇది టాలెంట్ హంట్లో భాగంగా కూడా జరుగుతుందండి. టాలెంట్ హంట్ అంటే ఏంటంటే మీలో ఎవరైతే బాగా ఆడతారో, ఈరోజు ఇప్పుడు 5 డిసిప్లిన్స్లో ఉన్న ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాము. ఈ స్పోర్ట్స్ 5 డిసిప్లిన్స్ ఏవైతే ఉన్నాయో kabaddi, cricket, kho kho, shuttle and volleyball, వీటన్నిటికీ కూడా మీకు తెలుసు నేషనల్ లెవెల్లో ప్రో కబడ్డీ కానీ, ఐపీఎల్ కానీ, అలాగే ప్రతిదానికి కూడాను ఒక ఈవెంట్ అన్నది మనం దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈ ఆడుదాం ఆంధ్రాలో ఎవరైతే స్టేట్ లెవెల్లో మంచి ప్రతిభను చూపిస్తారో వాళ్ళకి అందులో కూడా ఛాన్స్ వస్తుందని చెప్పేసి ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతిభా నైపుణ్యాలు ఏవైతే ఉన్నాయో అట్మోస్ట్ మొత్తం అది వెలికి తీసి అవి చూపిస్తారని చెప్పి ఆశిస్తూ, అలాగే nellore జిల్లా నుండి రానున్న రోజుల్లో అంతర్జాతీయ స్థాయికి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడాను అని చెప్పేసి కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా కావిస్తున్నందుకు నియోజకవర్గం స్థాయిలో ఉన్న హెచ్ఆర్ టీము, అలాగే ముఖ్యంగా ఆర్డీఓ గారికి, అండ్ ఈ కార్యక్రమానికి సుమారు ఒక 1.5 మంత్ క్రితము ఎమ్మెల్యే గారితో స్వయంగా కలెక్టర్ గారు మాట్లాడారు. నేను కూడా పక్కనే ఉన్నాను. నియోజకవర్గం స్థాయిలో చేస్తున్నప్పుడు కొంచెం గ్రాండ్గా చేయాలండి, మీ తాలూకు సహాయ సహకారాలు ఉండాలి అంటే వెంటనే ఎమ్మెల్యే గారు నేను అంత నియోజకవర్గం స్థాయి అంతా నేనే చూసుకుంటానండి, నాకు వదిలేయండి అని చెప్పేసి చెప్పారు. జరగడానికి కారణమైన మీ ఎమ్మెల్యే గారికి మరొకసారి అందరూ కూడా గట్టిగా ధన్యవాదాలు తెలియజేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ thank you అండి.